వేద పాఠశాల విద్యార్థి ఆత్మహత్యపై స్పందించిన రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ బత్తుల పద్మావతి. సుమోటోగా కేసు విచారణ చేపట్టిన కమిషన్. కోటప్పకొండ టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వేద పాఠశాల శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠంలో చదువుతున్న విద్యార్థి సాయి శివసూరజ్ ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమన్న పద్మావతి. తల్లిదండ్రులను కడుపు కోతకు గురి చేసిందని వారికి సానుభూతి తెలిపిన బాలల హక్కుల కమిషన్ కేసును సుమోటోగా తీసుకుని విచారణ చేస్తున్నామని, ఈ నేపథ్యంలో వేద పాఠశాలను ఆకస్మికంగా సందర్శించి జరిగిన సంఘటనపై విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడుతున్న బత్తుల పద్మావతి. వేద పాఠశాల ప్రిన్సిపల్ మరియు గురువులను సంఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకుంటున్న పద్మావతి. అపరిశుభ్రమైన వాతావరణంలో ఉన్న బూజులతో డైనింగ్ హాలు, కిచెన్ చూసి మండిపడ్డ బత్తుల పద్మావతి. మన పిల్లలను ఇలాంటి వాతావరణంలో ఉంచుతామా అని ప్రశ్నించి పర్యవేక్షణ సరిగా లేదని అసంతృప్తి వ్యక్తం చేసిన పద్మావతి. విద్యార్థులకు మెడికల్ క్యాంపు నిర్వహించాలని, బూస్టర్ వ్యాక్సిన్ టీకాలు ఇవ్వాలని జిల్లా వైద్య శాఖ అధికారికి ఆదేశించిన పద్మావతి. సంఘటనపై ఎఫ్ఆర్ఐ నమోదై నడుస్తుందని, బాలల హక్కుల ఉల్లంఘనకు పాల్పడితే చట్టపరమైన, శాఖపరమైన చర్యలు తీసుకుంటాం. ఆంధ్ర రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి వేద పాఠశాలలో విద్యను నూట నలభై ఏడు మంది విద్యార్థులు వేద విద్యను అభ్యసిస్తున్న వారికి అందుతున్న సౌకర్యాలను అడిగి తెలుసుకుంటున్న పద్మావతి. అనంతరం కోటప్పకొండ తిరునాళ్లపై ఎండోమెంట్ అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు ఆ, బత్తుల పద్మావతి నా పేరు. ఆ, పల్నాడు జిల్లాలోని కోటప్పకొండ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి ఆ, శ్రీ వెంకటేశ్వర ట్రస్ట్ వారు నడిపిస్తున్నటువంటి వేద పాఠశాలను ఆ, విజిట్ చేయడం జరిగింది. ఆ, వేద పాఠశాలలో లాస్ట్ మంత్ జాన్ ఎయిత్న ఒక ఆ, బాబు చనిపోవడం అనేటువంటిది, ఆత్మహత్య చేసుకుని చనిపోవడం అనేది జరిగింది. ఆ సంఘటన మీద మేము కమిషన్, బాలల హక్కుల కమిషన్ సుమోటోగా కేసు టేకప్ చేసుకొని కాగ్నైజెన్స్లోకి తీసుకొని సుమోటో విచారణ చేయడం అనేటువంటిది జరిగింది. ఈరోజు దానిలో భాగంగా ఆ, వేద పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. నూట ఎనిమిది మంది పిల్లలు అక్కడ ఆగమన విద్య ఆ, అభ్యసిస్తూ ఉన్నారు. నూట ముప్పై నాలుగు మందికి ఈరోజు అటెండ్ అయింది వన్ నాట్ ఎయిట్. అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, అక్కడ భోజనము, భోజనశాల, రికార్డ్స్ అన్నీ పరిశీలించడం అయింది. వాళ్ళ డార్మెటరీస్ ఇవన్నీ కూడా ఆ, చాలా అన్హైజీన్ కండిషన్లో ఉన్నారు పిల్లలు.
అక్కడ బూజులు బట్టి డైనింగ్ హాలు, కిచెన్ రూమ్ అంతా బూజులతో నిండిపోయింది. క్లీనింగ్, ప్రాపర్ క్లీనింగ్ అనేటువంటిది లేదు. ఆ అపరిశుభ్రమైన వాతావరణంలో పిల్లలు ఫుడ్ తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఏమైనా సరే అనారోగ్యము సంభవించినా కూడా ఆ అటువంటి ఫుడ్ తీసుకుంటే అనారోగ్యమైనటువంటి సమస్యలు కూడా వస్తాయి అని కూడా గుర్తించడం జరిగింది. దీని మీద యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకొని జిల్లా అధికారులందరూ కూడా స్పందించి ఆ పిల్లలకి హైజీన్ కండిషన్లో ఉండేలాగా తీసుకురావాలి అని చెప్పేసి జిల్లా అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఇక్కడ twelve to eighteen years below children ఉన్నారు, అబవ్ ఎయిటీన్ కూడా ఉన్నారు. Eighteen years children nearly seventy eighty members దాకా ఉన్నారు. వాళ్ళకి బూస్టర్ టీకా ఉండాలి, వ్యాక్సిన్ ప్రాపర్ వ్యాక్సినేషన్ ఉండాలి. Twelfth year, fifteenth year, eighteenth year booster టీకాలు అనేటువంటిది ఉండాలి. వాళ్ళకి సంబంధించి కూడా రెసిడెన్షియల్ ప్యాటర్న్ కాబట్టి ఇక్కడే ఉండి విద్యను వాళ్ళు ఆగమన విద్యను వేద పాఠశాలలో అభ్యసిస్తున్నారు కాబట్టి పేరెంట్స్కి దూరంగా వివిధ రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్లోని వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి విద్యార్థులు ఉంటున్నారు. వాళ్ళని ఒక కుటుంబ వాతావరణంలో ఇక్కడ లైక్ that ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో చూడాల్సినటువంటి బాధ్యత ప్రిన్సిపల్ గారి మీద కూడా ఉన్నది. ప్రిన్సిపల్ గారు ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఆయన పర్యవేక్షణ అనేటువంటిది లోపంగా కనిపిస్తుంది. ఆ అట్లాగే అక్కడ ఉన్నటువంటి వార్డెన్ వాళ్ళు కూడా ఏంటంటే పిల్లలు ఆ బాబు చనిపోయిన టైం కూడా ఎయిట్ థర్టీకి హ్యాంగ్ చేసుకున్నారు అనేది చెప్తున్నారు అనమాట. అంటే క్లాసు దాదాపు నైన్ థర్టీ వరకు, ఈవినింగ్ నైన్ థర్టీ వరకు క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాము. ఈ లోపు బాబు వెళ్ళి సూసైడ్ చేసుకున్నారు, వెళ్ళి మిగతా స్టూడెంట్ ఒక స్టూడెంట్ చూసి చెప్పారు అని చెప్తున్నారు. ఇట్లాంటివి జరగడం చాలా బాధాకరమైన విషయము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా కమిషన్ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాము. ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఎక్కడా జరగకుండా దీన్ని ఈ ఈ ఘటన అనేటువంటిది జరగడం అనేది దురదృష్టము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు చేపడుతున్నాము. ప్రాపర్ డైరెక్షన్స్ కూడా ఇస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వైద్య శాఖ అధికారి కూడా ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ ఇమీడియట్ గా కండక్ట్ చేసి వాళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నటువంటి చిల్డ్రన్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా బూస్టర్ వ్యాక్సినేషన్ టీకాస్ కూడా ఇవ్వమని కూడా నేను ఈ రోజు ఆదేశించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు, మండలాధికారులు కూడా మధ్య మధ్యలో వచ్చి వాళ్ళకి అసలు ఏం జరుగుతుంది, ఈడ ఎలా ఉంటున్నారు, వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళు ప్రాపర్గా ఫుడ్ ఎలా తీసుకుంటున్నారు, వాళ్ళ డైట్ ఏంటి, డైట్ కూడా టీటీడీ డైట్ చార్ట్ కూడా మెయింటైన్ చేస్తుంది. బట్ పిల్లలకి రెగ్యులర్గా ఏం డైట్ ఇస్తారు, వాళ్ళకి వండింది వాళ్ళు వండింది వీళ్ళు తింటున్నారు. కానీ వాళ్ళకంటూ ఒక గవర్నమెంట్ టీటీడీ కూడా ఒక డైట్ చార్ట్ అనేటువంటిది మెయింటైన్ చేస్తూ ఉంది. అది కూడా ప్రాపర్గా ఉండాలి. అలాగే పిల్లలకి ఏమైనా ఇబ్బంది ఉన్నా అక్కడ ఉపాధ్యాయుల నుంచి కానీ లేకపోతే అక్కడ ఏ ఏదైనా స్టాఫ్ కానీ ఇట్లా ఉన్న సందర్భంలో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళకు కూడా వన్ జీరో నైన్ ఎయిట్ అనేటువంటిది అందుబాటులో ఉండాలి. పిల్లలు కూడా దానికి ఫోన్ చేయాలి. అలాగే ఇక్కడ మా దగ్గరలో ఉన్నటువంటి అధికారుల నంబర్లు కూడా పిల్లలకి అవైలబుల్గా ఉన్న ఉంచాలి, ఉండాలి అని కూడా మేము చెప్పడం జరిగింది. అన్ని రికార్డ్స్ ఓవరాల్గా పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ పిల్లల మీద మన ఒక కుటుంబ వాతావరణం అనేటువంటిది కల్పించాలి. ఒక స్నేహపూరితమైన వాతావరణంలో పిల్లలు ఉండాలి. ఎవరైనా సరే ప్రెజర్ పెట్టినా లేకపోతే అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళని ప్రాపర్గా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, చూపించడము. అలాగే మధ్య మధ్యలో కూడా మన గవర్నమెంట్ నుంచి కూడా మండల వైద్య శాఖ అధికారి ఉంటారు. వాళ్ళు కూడా వెళ్ళి మధ్య మధ్యలో పిల్లల్ని విజిట్ చేసి వాళ్ళ పరిరక్షణ ఎలా ఉంది అనేది కూడా సంరక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళ హక్కుల పరిరక్షణ కూడా ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఈ సంఘటనకు సంబంధించి నివేదికను కూడా కోరతాము. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది ఈ కేసు మీద. విచారణ అయితే ప్రాపర్ ఎంక్వైరీ అండ్ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది జరుగుతూ ఉంది. అలాగే కమిషన్ కూడా సుమోటుగా తీసుకొని విచారిస్తాము. ఎవరైనా సరే పిల్లల హక్కుల ఉల్లంఘనకి పాల్పడినట్లయితే వారి మీద departmental action and legal action కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. దయచేసి పిల్లల మీద ఎవరైనా సరే ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో పిల్లలు పెరగకూడదు. ఒక స్నేహపూరితమైన వాతావరణంలో పెరగాలి. అలాగే పిల్లల మీద దాడులు కానీ హింస కానీ ప్రయోగించొద్దని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నడుపుతున్నటువంటి ట్రస్ట్ అనేటువంటి చాలా పవిత్రమైనటువంటిది. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా చాలా పవిత్రంగా ఉంటారు. ఇటువంటి పాఠశాలలో ఒక బాబు చనిపోవడం అనేటువంటిది చాలా ఆ బాధాకరమైన విషయము, విషాదమైనటువంటి విషయము. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. Thank you so much.
భలే డల్ అయిపోయింది. భోజనం బాగా పెడుతున్నారా? నువ్వు ఏం చదువుకున్నావు?
సెవెన్
సెవెంత్ క్లాసా? ఏం పేరు నీ పేరు?
కుందుర్తి నాగ సాయి శ్రీ విద్య.
అమ్మ పేరు? శ్రీ. నాన్న పేరు?
సతీష్ బాబు.
ఓకే. నువ్వు అక్కడవేనా అబ్బాయి?
ఇద్దరు అక్కలు.
ఇద్దరు అక్కలు ఉన్నారా? ఎందుకు భయపడుతున్నావు? అటు తిరిగి ఎందుకు భయపడుతున్నావు?
వేదం ఆంధ్ర నాలుగు వేదాలు మనం నేర్చుకున్నది యజుర్వేదం అంటారు. ఆగమం అంటేనేమో చేయించేదానికి ఎనిమిదేళ్ల కోర్సు, వేదం మాత్రం పన్నెండేళ్ల కోర్సు. పన్నెండేళ్ల కోర్సుకేమో పదేళ్ల దగ్గర నుంచి చేర్చుకోవడం, ఈ మిగతా వాటికి పన్నెండేళ్ల నుంచి పదిహేను ఏళ్ల లోపల చేర్చుకోవడం. దీనికి మాత్రం పది నుంచి పన్నెండు, ఇది పన్నెండేళ్ళు.
లాంగ్ టైం పట్టింది ఇది మొత్తం నేర్చుకోవాలి అంటే మీరు స్టార్టింగ్ ఇట్లే కూర్చుంటే బెటర్ ఏమో కదా.
అలాగా బాలలకి సంబంధించినటువంటి హక్కులు ఏమున్నాయి అనేటువంటి విషయాలకి సంబంధించి ఒక శాఖ, అట్టా బాలల హక్కుల పరిరక్షణ కమిటీ అన్నమాట. దానికి సంబంధించినటువంటి అధికారిని ఆవిడ. మిమ్మల్ని అందరినీ కలిసి మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా, మీకు ఏమి కావాలి, ఇంకా ఏమన్నా మీకు ఏర్పాటు చేయాలా అనేటువంటి విషయాల్ని మనకి తెలియజేయడానికి కోసం వచ్చారు.
మీకు ఆరో
చంద్రశేఖర్ సార్, టెన్ ఇయర్స్ నుంచి.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
మేము గుంటూరు అండి, ప్రాపర్ గుంటూరు.
ఇక్కడ మీరు రెసిడెన్స్లో ఎంతమంది ఉంటారు?
నేను ఉంటా.
మీరు రెసిడెన్స్. ఓకే.
ఇతను ఆ చివరతను
మీరండి
నేను
నా పేరు కృష్ణవాసిని శ్రీకాంత్, నరసరావుపేట.
ఎక్కడి నుంచి వస్తారు మీరు? మీరండి ఎక్కడి నుంచి?
పవన్ కుమార్ అండి. మాది తణుకండి.
రెసిడెన్స్లో ఉంటారు. మీరండి
మొదల శంకర శర్మ ఇక్కడే ఇక్కడే ఇక్కడ ఇక్కడే
మీరు ఎక్కడి నుంచి? కానీ
ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు ఏమున్నాయి, లేదు ఇక్కడ ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాల్ని తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చారు. ఆవిడ పేరు పద్మావతి, ఆవిడ పేరు మన స్వామివారి భార్య పేరు.
మీకు భోజన సౌకర్యాలు
ఈ క్లాసులు విభజనగా మేము స్మారకము ఇక్కడ ప్రస్తుతం చాంబర్ ఇక్కడ పెట్టుకుని గట్టిగా దాన్ని ఇక్కడ తెలంగాణలో రెండు భాషలు, తెలంగాణ నల్గొండ నాలుగు
మనకి ఆంధ్రప్రదేశ్ ఒకటి ఇక్కడ, ఒకటి విజయనగరము, ఇంకొకటి భీమవరం.
ఐదు ఫిఫ్త్ క్లాస్
ఈ భీమవరం చేశారా? టెన్ ఇయర్స్ ఉన్న పిల్లలు ఎంతమంది ఉన్నారు?
పదో సంవత్సరం అంటే పది నుండి పదకొండు ప్రవేశించిన వాళ్ళు మనకి
పది పదకొండు సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ హాస్పిటల్.
ఇప్పుడు వీళ్ళల్లో ఈ ఫెసిలిటీస్ ఎలా ఉంటున్నాయి వాళ్ళకి? అట్లనే ఇక్కడ టెన్ ఇయర్స్ దాటిన పిల్లలు ఉంటారు మనకి, ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు.
మీ మీ అందరికీ భోజనం ఏర్పాటు భోజనం
ఒక్కసారి అండి ప్రిన్సిపల్ గారు, టెన్ ఇయర్స్ దాటిన పిల్లలకి బూస్టర్ టీకాస్ ఉంటాయి, వ్యాక్సినేషన్స్ కూడా ఇవ్వాలి ప్రాపర్ టైంలో.
అదే
ఇక్కడ మీ దగ్గర ఉంటున్న పిల్లలకి మనకి మెడికల్ అటాచ్మెంట్ కూడా ఉండాలి. ఇక్కడ పిల్లలు పన్నెండు దాటిన కానీ ఇక్కడ పిల్లలు ఒక బాబు సూసైడ్ చేసుకొని చనిపోయాడు, అది కూడా మాకు కంప్లైంట్ వచ్చింది.
ఇక్కడ ఉన్న సచివాలయం వాళ్ళ దగ్గర నుంచి మనకి మందులు
పేపర్లో కూడా వచ్చింది. మేము పేపర్లో వచ్చినా కూడా మాకు ఎవరో వచ్చి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
తీసుకోండి
మాకు మేముగా వచ్చి సుమోటో అంటారు దాన్ని, సుమోటోగా కేసు తీసుకొని దాని మీద ఎంక్వైరీ చేసి మేము ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది ప్రూవ్ అయింది అని దాని మీద చర్యలు కూడా తీసుకోమని కూడా సిఫారసు చేస్తాం గవర్నమెంట్కి.
తీసుకొని
కాబట్టి ఇన్ని యాంగిల్స్లో మేము చూస్తాం. వాళ్ళ ప్రొటెక్షన్ మెయిన్గా, వాళ్ళ ప్రొటెక్షను, సేఫ్టీ, సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఉందా ఎక్కడ లేదా, ఇక్కడ ప్రొటెక్షన్ ఎలా ఉంది, ఇంకా ప్రొటెక్షను ఇంకా పెంచాల్సిన అవసరం ఉందా, ఇంకా ఏ ఏ విభాగాలు ఇక్కడికి రావాలి వాళ్ళ పర్యవేక్షణ కోసం అనేటువంటివన్నీ కూడా మేము పరిశీలించాము.
నాలుగు నాలుగు
ఇక్కడ సిమ్టమ్స్
రిజిస్ట్రేషన్ ఎక్కడ ఉంటుందండి మీ దగ్గర? సందర్శకుల రిజిస్టర్
వాచ్మెన్ దగ్గర ఉంటుంది మూవింగ్ రిజిస్టర్.
అక్కడ ఉంటుందా?
చెప్తున్నా అడిగింది వేరే. ఆవిడ అడిగింది ఏంటంటే వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ అభిప్రాయాన్ని రాయడానికి ఒక రిజిస్టర్ ఉంది.
మీకు పైన అధికారులు కానీ టీటీడీ రిజిస్టర్ ఉండాలి. నూట ఇరవై మంది భోజనం చేశారు. నైట్ నూట ఒక్క మంది లేచారు అనుకున్నాం. ఈ నలుగురు ఎందుకు తినలేదు? నూట ఒక్క మంది భోజనం చేశారు, నలుగురు ఎందుకు తినలేదు?
ఎందుకు తినలేదు, కారణం ఏమిటి, అనారోగ్య కారణమా,
ఎన్ని ఏమైనా అనారోగ్య కారణాలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా హోంవర్క్ ఉందా? లేకపోతే చదవటమా? లేదంటే వాడికి ఏమైనా బాగాలేదా?
బాగాలేదా, రాసుకోవాలి, రిమార్క్స్ రాయాలి.
రిమార్క్స్ రాసుకో.
ఈ పిల్లవాడు భోజనం రాకపోతే ఆయన మళ్ళీ పంపించి కొంచెం మజ్జిగ అయినా
ఆ, భోజనం చేయనన్నాడు.
వచ్చాడా?
తినరా అని చెప్పేసి.
కాస్త మజ్జిగ అన్నం తినండి అన్నాడు.
భోజనానికి రాలేదా ఆ రోజు?
ఆ, భోజనం వద్దండి, కడుపు నొప్పిగా ఉందన్నాడు.
రానంటే
కడుపు నొప్పిగా ఉందండి వద్దన్నాడు. కాదురా కాస్త మజ్జిగ అన్నం తిను, రాత్రి ఇబ్బంది పడతావు మళ్ళీని అని చెప్పి మజ్జిగ అన్నం పెట్టించి తిన్నాడు, చదువుకున్నాడు. వాడికి ఎప్పుడు పైకి వెళ్ళాడో తెలియదు. మేము స్టడీ చేస్తున్నాను అందుచేత.
స్టడీ అవర్లోనే వెళ్ళిపోయాడా?
ఆ, అప్పుడే వెళ్ళాడండి పైకి. ఎప్పుడు seven thirty to nine thirty అండి.
ఇప్పుడు స్టడీ అవర్ ఎన్నింటి గంట ఎన్ని గంటల వరకు? నైన్ థర్టీయా? ఇప్పుడు స్టడీ అవర్లోనే అది చేసుకున్నాడు కదా, హ్యాంగ్ చేసుకున్నాడు.
ఉమ్. ఆ,
వరకు ఉంటుందా స్టడీ అవర్?
ఆ, అవును.
Nine thirty.
ఉమ్.
ఇప్పుడు ఎన్నింటికి వెళ్ళాడు అబ్బాయి?
అది సుమారు ఇంచుమించుగా ఆ, ఎనిమిదిన్నర పావుతక్కువ తొమ్మిది ఆ మధ్యలో.
మరి మీరు స్టడీ అవర్లోంచి వెళ్ళేటప్పుడు అడగలేదు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటని?
అంటే వాడు అందరినీ కూర్చోబెడతామండి. వాడు ఫస్ట్ ఇయర్ వాళ్ళు నిద్రపోతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేచి పడుకోండిరా అని చెప్తున్నాను. ఇంతమందిలో వాడు చెప్పి వెళ్తే మనకు ఐడియా ఉంటుంది. వాటర్ కను దేనికైనా అడిగి వెళ్తారు. వాడు చెప్పకుండానే వెళ్ళాడు అసలు పైకి. ఎప్పుడు వెళ్ళాడో తెలియదు.
వెళ్ళిపోయాడు. మీరు చూసుకోవాలి, అబ్జర్వ్ చేయలేదా?
ఆ, అంతే వంద నూట పది మంది ఉన్నారు మేడం. అందరినీ చూసుకుంటున్నాం మేము.
అంటే నూట పది మందిని మీరేనా ఈవినింగ్ చూసుకునేది?
ఆ, అవును.
మీరు వార్డెనా?
లేదు, ఆ రోజు నైట్ డ్యూటీ.
అంటే ఆ రోజున డ్యూటీ డ్యూటీ
నైట్ డ్యూటీ మీది.
ఆ,
ఓకే.
తిరుగుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మామూలుగా పిల్లలు నిద్రపోతుంటే వాళ్ళని లేపి పడుకోవద్దురా అని చెప్పి వాడితో మాట్లాడుతుంటే ఎప్పుడు వెళ్ళాడో తెలియదు.
అక్కడ అక్కడ మనకు ఉన్నటువంటి వసతుల్లో విడిగా రూముల్లాగా ఉంది. ఏ విద్యార్థికి సుమారుగా ఏడెనిమిది మంది విద్యార్థులకు ఒక రూమ్ ఇచ్చి ఆ రూమ్ వాళ్ళ బాత్రూమ్ విడిగా ఉండేట్టుగా ఎవరికి వాళ్ళు అట్టా వీడు ఆ పైకి వెళ్ళిపోయాడు. ఈ కింద హాల్లో మనం
రూమ్లో హ్యాంగ్ చేసుకున్నారు. వాడి అబ్బాయి వెళ్ళి వాళ్ళ రూమ్లో బాత్రూమ్కి వెళ్తుంటే వాళ్ళు తలుపు తీయకపోతుంటే కింద నుంచి చూశారు.
దేంతో చేసుకున్నాడు హ్యాంగ్ చేసుకున్నాడు?
ఈ పంచి అంచు.
ఇట్లా పంచ అంచు అంత ఉంటుందా హైట్?
అంచు అంటే చించుంటాడా?
అది బాగా గట్టిగా ఉంటుంది. మామూలు తాడు కన్నా కూడా అది బాగా గట్టిగా ఉంటుంది.
అది అంచు అంటే చించుండాలిగా.
అదే మంచిగా
పంచ అంచు మొత్తం చించేశాడు. చించి.
మీరు చూసి ఇంకెవరికి ఇన్ఫార్మ్ చేశారు వెంటనే?
వెంటనే ఇక్కడ వచ్చి తొమ్మిది అయింది మేడం.
అప్పుడు టైం ఎంత అయ్యి ఉంటుంది? మీరు మీ బాబు తొమ్మిది అయిందా? అప్పుడు పిల్లలందరూ ఉన్నారా?
ఎనిమిది యాభై ఐదు తొమ్మిది అందరూ కిందే ఉన్నారండి స్టడీ.
స్టడీ అవర్ అందరు కింద ఉన్నారు. అప్పుడు సెకండ్ ఫ్లోర్ అది?
First floor.
First floor
First floor. Okay.
వెంటనే అక్కడ నాకు కంగారు వచ్చి వెంటనే క్వార్టర్స్లో ఉన్న, నేను క్వార్టర్స్లో ఒక గురుగారికి ఫోన్ చేశాను.
మీరు క్వార్టర్స్లోనే ఉంటారా? ఆ, ఆ.
వెంటనే ఆయన వచ్చారు.
ఎవరైనా ఆయన పేరేంటి?
విద్యాఫణి గారు
పిల్లల్ని కూర్చోబెట్టినారు.
ఆ, ఆ,
వాళ్ళు వచ్చి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళారు.
ఉమ్,
మా డిప్యూటీ వార్డెన్ గారు వచ్చారు.
ఉమ్. ఎవరు వార్డెన్?
నేను డిప్యూటీ.
మీరు డిప్యూటీ వార్డెన్. వార్డెన్ ఎవరు?
నేనే
మీరు వార్డెన్. ఆ. ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళారు? ఏ హాస్పిటల్కి?
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి వెళ్తూనే ముందర ఒక హాస్పిటల్కి వెళ్ళారు.
ఉండండి అండి. మీరు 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 వెళ్ళలేదా బాబుకి?
వెళ్ళాను.
ఏ ఏ
వివేకానంద హాస్పిటల్కి తీసుకెళ్ళాను.
వివేకానంద నర్సరావుపేట.
నరసరావుపేట.
ఉమ్, ఉమ్.
అక్కడ చూశారండి. చూసి ఆ షార్ట్ ట్రీట్మెంట్ ఇచ్చారు.
అప్పుడు బతికే ఉన్నాడా?
లేదు, అప్పటికే అయిపోయింది.
ఉమ్. మీరు తీ మీరు తీసుకుని వెళ్తే
ముందర అటు నుంచి మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు.
ఉమ్.
వెంటనే నేను వెళ్ళాను అక్కడి నుంచి.
మీరు ఎప్పుడు వెళ్ళారా?
నేను వెళ్ళడం ముందర అధి అధికారులకు తెలియజేసి
మీరు ఆ రోజు లేరండి ఇక్కడ, రెసిడెన్షియల్లో ఉన్నారా? రెసిడెన్సీలో ఉన్నారు మీరు.
ఇక్కడే ఉండి వాళ్ళకి ఫోన్ చేశాను. ముందర ఈ ఇన్సిడెంట్ జరగంగానే
ఉమ్, ఉమ్. మీకు జరగగానే మీరు ఈయనకి ఫోన్ చేశారా ప్రిన్సిపల్ గారు?
లేదండి, ముందు కారు ఉంది ఆయన దగ్గర అని చెప్పి వెంటనే కారున్న స్మార్తం గురువు గారికి ఫోన్ చేశారు. వెంటనే తీసుకెళ్తారని అని చెప్పి వెంటనే ఆయన ఫోన్ చేశారు.
ఆ,
తర్వాత డిప్యూటీ వార్డెన్ గారు ఆయన వచ్చారు.
ఉమ్,
వాళ్ళు వెళ్తుండగా ఆ విభాగం సీనియర్ అధ్యాపకుడు వచ్చి నాకు చెప్పాడు,
లోకల్గా కారు ఉంది కదా వెంటనే.
ఉమ్.
గురుగారు అది మీకు తెలియదు అన్నాడు. నాకేం తెలుస్తుంది, ఏం జరిగిందండి నేను అప్పటికి పిల్లవాడు కాస్త హడావిడి చేస్తాను. వీడు ఏంటంటే కాస్త మధ్యలో నాకు దేవుడు వచ్చాడు, నేను ఏదైనా హడావిడి చేశాడేమో అనుకుని నేను వెళ్ళేప్పటికి వీడిని కిందకి తీసుకొచ్చేసాను. కిందకి తీసుకొచ్చేసరికి ఏంటంటే బాగానే ఉందండి, కంగారు పడకండి, నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను అన్నాను. సరే బాగానే ఉంటుంది అంటే వాడిని అప్పటిదాకా అక్కడే ఉండి ఆ పిల్లవాడు అయిపోయింది అనే ధ్యాస ఎవరికి రావట్లా.
బానే ఉందని ఎవరు చెప్పారు అప్పటికి? ఉమ్, ఉమ్.
వీళ్ళు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాము, పలకట్లా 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 వాడిని చూస్తే ఉన్నాడేమోనే అని అనిపిస్తుంది.
పలుకుతున్నాడా మరి? పలుకుతున్నాడా? ఉమ్, ఉమ్. మీరు చూసారా బాబుని?
సరే కంటితో చూడను, కంటితో చూశాను చూశాను.
ఫిజికల్ ఫిజికల్లీ చూసారా? ఉమ్,
అప్పటికి వీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు.
ఉమ్,
ఇంక నేను సమయం వృధా చేసిన వాడిని అవుతానేమో, వీళ్ళందరూ తీసుకొస్తానంటే ఇదన్నా మార్గం అవుతుంది అని చెప్పేసి వెంటనే వాడిని తీసుకుని వెళ్ళాను. వెళితే నేనేం చేశానంటే వీళ్ళు తీసుకెళ్లే లోపల నేను అధికారులకు ఫోన్ చేసి, మనం ఒక పిల్లవాడు ఇట్లా చేస్తున్నాడు, ఇట్లా జరిగింది, ప్రస్తుతం మేము ఇట్లా తీసుకెళ్తున్నాము అనే విషయం వాళ్ళకి తెలియజేసి, అక్కడ కరెక్ట్గా అదే రోజున తొక్కిసలాట
ఉమ్,
తిరుపతి వాళ్ళు ఆ హడావిడిలో ఉన్నారు.
ఉమ్.
సో నేను వెంటనే జేఈఓ గారికి ఫోన్ చేసి ఇట్లా జరిగిందమ్మా, ఇది పరిస్థితి అని చెప్పేసి చెప్పాను. నేను అప్పుడు గౌతమి గారు ఉన్నారు.
ఎవరు మీ జేఈఓ ఎవరు? ఉమ్.
వాళ్ళు చూసి వెంటనే నేను విజిలెన్స్ వాళ్ళకు కూడా చెప్తాను అన్నారు. నేను కూడా విజిలెన్స్ వాళ్ళకి ఫోన్ చేయాలని ప్రయత్నం చేశాను. వాళ్ళు ఏమీ ఫోన్లో ఎవరు కలవట్లేదు, ఆ హడావిడిలో ఉన్నారు వాళ్ళు. సరే నేను వెంటనే వీళ్ళని తీసుకొని ఇక్కడికి వెళ్ళి ముందర పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయినా మనం ఏం జరిగినా ముందర వాళ్ళకి తెలియజేయాలి, ముందర ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ జరిగినటువంటి విషయాన్ని అక్కడ తెలియజేయండి. వాళ్ళు ఏం చెప్పారంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే మేము ఇక్కడ కుదరతాం కనుక ప్రొసీజర్ అంతా చూస్తాము. అక్కడి నుంచి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చి అక్కడ మేము చూపిస్తే వాళ్ళు వాళ్ళు ఏంటంటే నిర్ధారణ చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించారు.
తనకిష్టమైంది ఇంక వేరేదేదన్నా ఉంటే టెన్త్ దాకా చదివించుకొని ఏమైనా ఇంక ఇవి మధ్య మధ్యలో చెప్పించుకోవడం చేయడము అలా ఉంటే బాగుంటుంది కదా. మీరు కూడా ఎన్నిసార్లు ఇన్ఫార్మ్ చేశారు పేరెంట్స్
మేము కూడా ఏం చేసామంటే ఈ పరిస్థితి అవుతూనే ముందరైనా ఏ ఏ విద్యార్థికి ఇష్టం లేకుండా ఉంటే ముందర అటువంటి విద్యార్థిని మనం అట్టే బయటకు పంపించకూడదు.
మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా అలా అయిష్టంగా ఉన్న వాళ్ళు? ఇప్పుడు నూట ఎనిమిది మంది ఉన్నారు కదండి ప్రిన్సిపల్ గారు. ఇప్పుడు ఈ నూట ఎనిమిది మంది పిల్లలంతా బిల్లింగ్ లోనే ఉన్నారా?
అక్కడ మనం సమావేశపరిచాం.
బిల్లింగ్ గా ఉన్నారా?
ఒకళ్ళిద్దరు కాస్త మనస్తాపంగా ఉన్నారు.
ఆహా.
అంటే ఇది అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే వాళ్ళ అయిష్టతని వాళ్ళ అయిష్టతని ఇగో ఈ పిల్లవాడు ఇట్లా చేసుకున్నాడు, మాకు కొంచెం భయంగా ఉంది అనేటువంటిది ఒక ఒక సాకుగా పెట్టుకుని కూడా వాళ్ళు చెప్పచ్చు.
ఆ. ఉమ్, ఉమ్. మేము ఇంటరాక్ట్ అవుతాము.
నేనేం చెప్పానంటే వాళ్ళకి ఎట్లయినా ఉండని
కిందనే కూర్చోబెడతారా?
అంతే
కిందనే ఎక్కడైనా సరే కింద కూర్చోబెడితే ఏదైనా సరే చాప కూడా వేసి ఇప్పుడు వస్తారు కదా, క్లాసెస్కి రావాలి కదా,
వాటర్ చాప కూడా వేస్తున్నారు కొంతమంది.
అంతే.
మరి రాలేదు.
ఇంకా వాళ్ళ భోజనాలు అక్కడ కూర్చోబెట్టుకున్నాం
ఓకే, అవును, కూర్చోబెట్టారా?
మీరు మాట్లాడాలన్నారు కదండి.
ఇస్తాము. కాస్త
ఇంట్లో అమ్మ వాళ్ళు కూర్చోబెట్టి మీకు ఆరోగ్యం బాగాలేకపోయినా అయినా కూడా ఫేసుల్లో ఎక్కడా
వీడికి ఆర్ఓ వాటర్ అది కూడా వస్తుంది.
వస్తాయా మరి? రన్నింగ్ వాటరే కదండి, ట్యాంక్లో పైన వాటర్ ట్యాంక్ ఉంది.
అంతే, రన్నింగ్ వాటర్
Thanks.
అంతే. ఎవరో ఒకళ్ళు ఉన్నారు కదా,
కాళేశ్వరం కాళీ.
మీరు ఎక్కడ నుంచి వచ్చారు?
విజయవాడ.
విజయవాడ. మీ అమ్మ పేరేంటి?
పద్మావతి.
నాన్న పేరు?
అనిల్ కుమార్.
ఎంతమంది మీరు పిల్లలు?
నేను తమ్ముడు.
నువ్వు తమ్ముడు. తమ్ముడు ఏం చేస్తున్నాడు?
Tenth class.
Tenth class. నువ్వేం చదువుకొని వచ్చావు ఇక్కడికి?
ఫిఫ్త్ క్లాస్ వరకు.
గురిజపల్లి.
గురిజాపల్లి. అమ్మ పేరేంటి?
మనీ.
మణి. నాన్న పేరు?
Ravikumar.
ఏ ఇయర్ ఇక్కడ జాయిన్ అయ్యి?
First year.
First ఇయరేనా?
ఈ నాలుగు రూమ్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళే ఉంటారు.
ఇంట్రెస్టేనా నీకు? ఇంట్రెస్టేనా ఇక్కడ? ఏం చదువుకున్నావు?
Smart.
కాదమ్మా ఇప్పుడు కాదు, మామూలుగా ఏం చదువుకొని వచ్చావు?
Fourth class, fifth class? Seventh
Seventh complete అయిందా? ఎక్కడ చదివా సెవెంత్?
Oxford.
Oxford.
Oxford చదువుకున్నావా?
ఆక్స్ఫర్డ్లో చదువుకొని వచ్చావా?
ఏ ఊరు? గుంటూరా? నర్సరావుపేట. నర్సరావుపేట ఆక్స్ఫర్డ్ చదువుకున్నావా? ఓకే. ఏందమ్మా? వారమా?
దించుతారు. ఇప్పుడు ఈ క్లాస్ కూడా ఈ బయట ఆరేసుకోవడానికి మంచిగా ఎండ వస్తుంది కదా.
కోతులు చించేస్తుంది, కోతులు బెంచలన్నీ చించేస్తుంది.
ఇప్పుడు ఇక్కడ
దానికోసం అంటే ఇది తీసి వర్క్ చేస్తున్నారు. ఇంకా జరుగుతుంది, వర్క్ అయితే జరుగుతుంది.
అంటే ఇప్పుడు తడి బట్టలు అక్కడ వేసేసారనుకోండి, దానిలో వైరస్ ఫామ్ అయిపోతుంది, పిల్లలకి దురదలు గజ్జి అన్నీ వస్తాయి, తామర అన్నీ వచ్చేస్తాయి. మరి ఒకవేళ పిల్లలు ఇబ్బంది అన్నప్పుడు ఈ రూమ్లో ఉండడానికి కొంచెం ప్రాబ్లం అనుకున్న పిల్లల్ని ఉంచమనండి, లేకపోతే షిఫ్ట్ చేయండి, వేరే దాంట్లో వాడుకోండి.
అవును, మొత్తం అంతా కూడా ఒకసారి బాగు చేయించేస్తుంది.
ఒక పని చేయండి అండి ప్రిన్సిపల్ గారు, ఈ రూమ్లో పిల్లలు కాకుండా ఏదైనా మీరు మెటీరియల్ పెట్టుకోవాలంటే
మెటీరియల్ ఈ రూమ్లో మార్చేసేసి ఖాళీ చేసేస్తే సరిపోతుంది.
మెటీరియల్ ఈ రూమ్లో పెట్టేసుకొని పిల్లల్ని మిగతా రూమ్లో, ఎంత ధైర్యం ఉన్నా కూడా వాళ్ళకి గుర్తొస్తాడు.
ఎందుకంటే పక్క వాళ్ళు కానీ కానీ
క్లీనింగ్ చేయాలి ప్రాపర్గా. కిచెన్ చూద్దాం పదండి ఎలా ఉందో.
పోస్టులు వేయమంటే ఇంకా చూడాలి.
ఇదిగో ఇదంతా అసలు అసలు ఈ మిక్సీ బాబు, ఈ మిక్సీలో వేస్తే ఇది మొత్తం చూడండి ఎంత అసలు
ఏమన్నారు అందాక ఇలా ఉంచుకుంటే ఎలాగా?
వాళ్ళు రమ్మనండి, అబ్సెంట్ డ్యూటీలో ఏం చేస్తున్నారు?
అన్హైజీన్ కండిషన్లో ఉంది.
వాళ్ళు కూర్చొని ఉంటే ఎట్లా?
వార్డెన్ ఎవరు అసలు పిల్లల్ని?
వాళ్ళు చూడాలి కదా ఏం చెప్తున్నారు, వాళ్ళకి అర్థం అవ్వాలి.
ఏంటి అసలు ఎన్ని టమాటాలు ఎక్కువైపోయి ఉన్నాయి, బెల్లము అసలు మూతలేవి
వంట వాళ్ళు కూడా పిలవండి.
కూడా, కారంలో కారం మీద మూత లేదు, పసుపు మీద లేదు, ఉప్పు మీద లేదు.
అది ఏ పూట ఆ పూట ఇచ్చేది.
ఆహా, ఏదైనా మిగిలేసి ఉంది కదండి, మూత ఉండాలి కాదు, ఈగలు వస్తున్నాయి కదా. ఆయిల్ చూడండి అసలు బాగాలేదు, ఆయిల్ can బాగాలేదు.
ఇదేంటి అసలు దీనికి మూత లేదు.
అదంతా శుభ్రం చేయించారు.
ఎవరు వంట చేసేది?
రోజు నేనే వచ్చేవాడు స్వామి.
వంట వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఏది వాళ్ళు పిలవండి. అసలు అసలు ఇదేంటి మిక్సీ జార్, అసలు మిక్సీ చూడండి ఎంత అన్హైజీన్ కండిషన్లో ఉంది.
వాళ్ళు క్లీన్ చేసుకోవచ్చు కదా.
పిల్లలకి
మిగిలిపోయిన చింతపండు కానీ అసలు పిల్లలు ఏదోలే తినేస్తున్నారు అని అట్లాంటి పరిస్థితుల్లో మన ఇంట్లో అయితే మనం ఇలా పెట్టుకుంటామా?
కాదు, వాళ్ళ వరకన్నా కిచెన్ చేసుకోవాలిగా.
ఎవరు వార్డెన్ ఎవరండి?
నేనే
ఉందా లేదా, కుకింగ్ ప్రాపర్గా ఉందా లేదా అది కూడా వచ్చి చూసుకోవాలి, మీరు చెక్ చేసుకోవాలి.
కుకింగ్ అయితే ప్రాపర్గా చూస్తూనే ఉన్నాం మేడం.
ఇప్పుడు క్లీనింగ్ లేదుగా, ఇదిగో ఇదంతా ఎక్కడ ఎక్కడ పెట్టేశారు.
ఇది ఇది మామూలుగా ఏమైందంటే ఇంతకుముందు అది వాడట్లేదు మేడం, అసలు అది వాడట్లేదు, అది అసలు వాడట్లేదు.
ఇదండి, ఇది చూడండి. వాడినప్పుడు ఇక్కడ ఎందుకు, వాడకపోతే ఇక్కడ ఎందుకు? అది కనెక్షన్ పెట్టున్నారు, ఎందుకు ఇక్కడ వాడకపోతే?
అంటే వంట వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు ఏంటంటే ఇట్లాగే ఉంటుందండి అంటారు తప్పితే వాళ్ళు చేయరు.
ఇట్లా ఉండేటన్నప్పుడు మీరు మీరున్నప్పుడు మీరు అలా చేయించాలా?
క్లీన్ చేయండి.
వాళ్ళు ఇలానే ఉన్నారని మీరు అనకూడదు ఆ మాట, మీరు అనకూడదు ఆ డైలాగు.
ఇంట్లో కొద్దిగా శుభ్రత లేదు.
ఒక పది నిమిషాలు నుంచుంటే సర్ఫేస్ తుడిచేస్తారు కదా.
ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి.
వాటిని అట్లాగా పిల్లలతో పాటు మీరు ఇది కూడా గమనించుకోవాలి.
ఆ పొయ్యి కూడా చూడండి, ఆ పొయ్యి చూడండి, ఈగలు వస్తున్నాయి. పిల్లలు ఇక్కడ ఫుడ్ ప్రిపేర్ చేస్తేనే కదా వాళ్ళు తినేది, అవునా? మీరు రావాలి, వచ్చి చూసుకోవాలి ఇదంతా.
వంట రూము
అసలు ఇదేంటిది, ఇది
నిన్న
పేరుకొని పోయింది.
అసలు పేర్కొని పోయింది ఇదంతా. అసలు ఇక్కడ చూడండి, అక్కడ అసలు చూడండి ఎంత డర్టీగా ఉందో.
ఇదంతా
ఏ రోజు కూడా క్లీనింగ్ లేదు.
ఇది
మొజాయిక్ ఇచ్చిన అర్థం అదే, తుడుచుకుంటారని.
ఇది ఇది దీన్ని అంతా క్లీన్
ఎన్ని సంవత్సరాలు అయిందో ఇది కడిగి కూడా ఈ రూమ్ చూడండి అసలు. ఇది మొత్తము చూడండి,
అంటే ఏదైనా కానీ వారంలో మూడు రోజులన్నా చేస్తారు, రోజు
వాళ్ళు లేకపోయినా మేము కూడా వచ్చి చేస్తాం.
అన్హైజీన్ కండిషన్ లో ఉంది, బాగాలేదు, ఈగలు వస్తున్నాయి.
చేయలేకపోయినా.
ఎంత బాగుండాలండి. ఏం పచ్చడి అది? ఈరోజు థర్స్డే కదా, థర్స్డే మెనూ
పెరిగేస్తారా, మజ్జిగ వేస్తారా, సాంబార్ వేస్తారా? మజ్జిగ కూడా ఉందా?
అదే పౌడర్ అది మంచి
కూర ఉంటుంది, సాయంత్రం పూట ఒక కూర ఉంటుంది. ఈ పూట చేసిన కూర సాయంత్రం కూడా ఉండదు, మళ్ళీ సాయంత్రం సపరేట్గా ఇంకో కూర చేస్తాం.
మేడం మెనూ ఉందండి.
సందర్భాన్ని బట్టి అంటే కూరలు ఒకేసారి రిలీజ్ అవ్వకుండా పెట్టింది కూడా పెట్టకుండా వారం
మేము అడుగుతుంది ఏంటంటే మీకు అర్థం కావట్లేదు. మేము అడుగుతుంది మెనూ ఉందా? టీటీడీ వాళ్ళు డిజైన్ చేస్తారు మెనూ అనేటప్పుడు కంపల్సరీ కంప్లీట్గా ఉండాలి.
మెను మెను అంటే సోమవారం మంగళవారం అట్లా ఇవ్వలేదు మేడం. మాకు ఇచ్చింది ఏంటంటే ఉదయం చూడండి మేడం కంద కూర అన్నం
ఇదేం కర్రీ?
శ్రీరామ్ మేడం.
నెయ్యి, బెల్లము, నెయ్యి, నెయ్యి అంటే పెట్ట.
వాళ్ళని దూరం మళ్ళీ వాళ్ళు శుభ్రంగా స్నానం చేయించమల్లా మనం.
కాదు మేడం, ఇవి చేసినవి కూడా వాటితో సహా ఉన్నాయి మేడం.
అవ్వదు, చెయ్యాల్సిందే, తప్పదు.
అలాగే
వాళ్ళు చేసిన మళ్ళీ నువ్వు చేయి, శుభ్రం కనిపిస్తుందిగా మనకి, మనం ఉన్నదే అందుకు. అది చూడు, అదంతా జిడ్డు జిడ్డుగా అట్లా ఉంది. ఆ రూమ్ కాస్త సర్ఫేస్ ఆ సాల్ట్ వేసి తుడిస్తే పోదా?
అంటే ఏంటంటే ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్
చేసాం మేడం.
చేస్తే ఇలా ఉండదమ్మా, చేస్తే ఇలా ఉండదు.
వీటన్నిటికీ ఎంఆర్ఓలు అందరూ వెళ్తారండి. సిస్టమ్ అయిపోయింది, ఇక్కడికి ఎవరు రారు. మీరు మంత్ విజిట్ చేయండి వేద పాఠశాల. ఇక్కడ అంతా క్లీనింగ్ లేదు. నేను చెప్పినవన్నీ రాసుకోండి డైరీలో, అవి చూపించండి.
బూజున్నా కూడా అశుభమే, తెలుసు కదా మీకు. బూజు ఎక్కువ కాలం ఉన్నా కూడా అశుభమేను, క్లీనింగ్ లేకపోయినా కూడా అశుభమే.
ప్రాపర్ క్లీనింగ్ లేదు, పట్టించుకోవట్లేదు పిల్లల్ని.
అవునా? మీరందరూ వేదం మీకు తెలియదే కాదుగా.
బాలల హక్కుల కమిషన్ నేనే వచ్చా మీ దగ్గరికి.
వాళ్ళు దైవంతో సమానం అమ్మా. నువ్వు ఎంత క్లారిటీగా చేస్తే వాళ్ళ దైవాలు వాళ్ళు.
పట్టుకోవాలా?
అందులో వేద పాఠశాల వాళ్ళ మంత్రం చదివేట మనసుకి కష్టం వచ్చి అనుకున్నారనుకో, ఎలా ఉంటది? ఎలా ఉంటది చెప్పు.
మీరు ఎవరు ఆ వంట చేసేవాళ్ళు, మీరు ఆ క్లీన్ చేసే వాళ్ళని పిలిపించుకొని ఆ రూమ్ అంతా క్లీన్ చేయించుకొని రోజు స్టవ్ తుడుచుకొని మొదలు పెట్టాలి. మన కార్యక్రమం అంతే కదా, స్టవ్ తుడుచుకొని మొదలు పెడతాము. కాఫీ పెట్టుకోవాలన్నా స్టవ్ తుడుచుకుంటాం కదా నీట్గా. మరి అట్లాంటి వేద పాఠశాలలో వంట చేస్తా అంతా పరిశుభ్రత లేదు,
వంట చేసేటప్పుడు మొదలుపెట్టి దండం పెడతారా? స్టవ్కి పెడతారా? మరి ఆ స్టవ్కి అలా మురికి స్టవ్కే అగ్నిహోత్రుడికి దండం పెడతారా?
మురికితోనే చేస్తారు. ఎట్లా పోనీ సెంటిమెంటల్గా కూడా ఉండొచ్చు.
మీరు చేసే శుభ్రం వల్ల కొన్ని క్లారిటీస్ ఉంటాయి, కొన్ని దైవాలు పలుకుతాయి తెలుసా?